Hi, hello, welcome. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. చూస్తున్నారు కదా వర్షంలో మన ప్రయాణం, నైట్ జర్నీ, పైగా వర్షం. ఇట్లాంటి సిచ్యువేషన్లో చాలా జాగ్రత్తగా మనం వెహికల్ డ్రైవ్ చేయాలి. హైవేలో ఉన్నాం మనం, అయినా కూడా ఈ టైంలోనే మనం చాలా జాగ్రత్తగా నిదానంగా చూసుకొని చేయాలన్నమాట. ఈ వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి ఇప్పుడు, రైనీ సీజన్ కాబట్టి యాజ్ యూజువల్గా పడుతూనే ఉంటాయి, దాన్ని మనం ఏం చేయలేం. కాకపోతే ఈ కాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వెహికల్ మనం నైట్ జర్నీ అప్పుడు జాగ్రత్తగా చూసుకొని నిదానంగా డ్రైవ్ చేయాలి. వైఫర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, నాలుగు టైర్లు ప్రెజర్ ఎయిర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. సిగ్నల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఈ ప్రజెంట్ ఏంటంటే రోడ్స్ ఆల్మోస్ట్ చాలా చోట్ల బాగాలేవు కాబట్టి చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళాలి. రోడ్ ఎక్కడ బాగుందో ఎక్కడ బాగాలేదో కూడా మనకు తెలియదు. వర్షాకాలంలో ఏంటంటే ఆల్మోస్ట్ రోడ్లలో ఉన్న గుంటలన్నింటిలో కూడా వాటర్ ఫిల్ అయి ఉంటాయి కదా, ఆ గుంటలన్నీ కూడా నీళ్ళతో నిండి ఉంటాయి. అప్పుడు మనం అక్కడ ఎంత గుంట ఉందా ఉందా లేదా, ఎంత గుంట ఉంది, చిన్నదా పెద్దదా అనేది మనం ఏం చేయలేం. కాబట్టి నిదానంగా చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్ళకూడదు. స్పీడ్ థ్రిల్ ఇస్తుంది కానీ బట్ కిల్ అనమాట. అది స్పీడ్ అనేది చాలా మంచిది కాదు అన్ని చోట్ల. చూసుకొని నిదానంగా వెళ్ళాలి. ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు ఈ ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు, ఎందుకంటే మనం ఈ వర్షాకాలంలో ఏంటంటే ఆల్మోస్ట్ అటు వెహికల్స్ ఇటు తిరుగుతూ ఉంటాయి, మట్టి రోడ్లో నుంచి తార్ రోడ్లోకి వస్తుంటాయి, హైవేలోకి వస్తుంటాయి. ఆ టైర్లకి మట్టి అంతా పట్టుకొని తీసుకొచ్చి హైవేలో ఆల్మోస్ట్ కొంచెం ఫాస్ట్గా వెళ్తాయి కాబట్టి అక్కడ వదిలేస్తాయి అన్నమాట. ఈ మట్టి అంతా మనం పెద్ద వెహికల్స్ వెళ్ళినప్పుడు ఆ డస్ట్ ఇసుక అంతా కూడా మొహానికి కొట్టడం, కళ్ళల్లో పట్టడం జరుగుతూ ఉంటుంది. రోడ్ల మీద మట్టి ఉంటుంది, బ్రేకులు కొట్టినప్పుడు స్కిడ్ అయి పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. First reason. Second వచ్చేసరికి మనం యాజ్ యూజువల్గా మనం ఇందాక మనం చెప్పుకున్న స్పీడ్ బ్రేకర్స్ కానీ, నైట్ వాటర్ గుంటలు కానీ మనకి కనిపించవు, అది అబ్జర్వ్ చేయలేం మనం, ఎంత ఉంది ఏంది అక్కడ ఎలా ఉంది రోడ్డు అనేది. అదొకటి చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళిపోవాలి నిదానంగా. గుంటలో పడిందంటే టూ వీలర్ అనేది కంట్రోల్ అవడం చాలా కష్టం, స్కిడ్ అయి పడి యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసరికి మనం ఈ రైనీ సీజన్లో మస్కిటోస్, అనేక రకాల పురుగులు ఎక్కువగా ఈ లైట్ ఫో ఫోక్స్కి రోడ్ల మీదకి వచ్చేసి మొహానికి కొట్టడం, కళ్ళల్లో పట్టడం. సడన్గా కంటికి కొట్టినప్పుడు ఏం జరుగుతుందంటే ఏం చేయలేం, కంట్రోల్ చేయలేం. బండి చేయి ఆటోమేటిక్గా కంటి దగ్గరికి వెళ్ళిపోతుంది, ముందర వెహికల్ గుద్దొచ్చు, సడన్ బ్రేక్ వేసి స్కిడ్ అయి పడిపోవచ్చు. ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట రైనీ సీజన్లో. అది మనం చూసుకొని దానికి తగ్గ విధంగా నిదానంగా వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా రైడ్ చేయండి. అట్లాగే నైట్ విజన్ స్పెట్స్ ఉంటాయి, హెల్మెట్స్ ఉన్నాయి, అది చాలా జాగ్రత్తగా వాడుకోండి. వాడుకొని గమ్యానికి సేఫ్గా రీచ్ అవ్వండి. సిగ్నల్స్ మాత్రం మస్ట్ అండ్ should. ముందర వెహికల్ సిగ్నల్స్ పెట్టేస్తుంది, మనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని మనం కూడా సిగ్నల్స్ వేసుకుంటూ హై బీమ్ లో బీమ్ అనేది యూజ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది, ఇప్పుడు మనం ప్రజెంట్ మనం ఉన్న టౌన్ వచ్చి ఒంగోలు అనమాట. అర్థమైంది కదా, నిదానమే ప్రధానం. చూసుకొని చాలా జాగ్రత్తగా గమ్యానికి రీచ్ అవ్వటం మన తక్షణ మన కర్తవ్యం అది. ఎందుకంటే మన కోసం మన ఇంటి దగ్గర వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు మన పేరెంట్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, బ్రదర్స్, సిస్టర్స్, వైఫ్, చిల్డ్రన్స్, మన పిల్లలు కానివ్వండి. అది ఒక్క ఏదైనా కూడా ఒక్క క్షణం రెప్పపాటులో మన జీవితాలు తారుమారైపోతాయి. అలాంటి సిచ్యువేషన్స్ నడుస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి మనం నిదానంగా చూసుకొని హై బీమ్ లో బీమ్ యూజ్ చేసుకుంటూ సిగ్నల్స్ వాడుకుంటూ చాలా జాగ్రత్తగా గమ్యాన్ని రీచ్ అవ్వాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి చీరాల ఫిఫ్టీ టూ ఉంది, Rajahmundry three hundred, Visakhapatnam four eighty one ఉంది ఒంగోలు నుంచి.
ఇప్పుడే వర్షం కొంచెం తగ్గింది. చెప్పాను కదా, చాలా జాగ్రత్తగా నిదానంగా చూసుకొని వెళ్ళండి. ఇది రైనీ సీజన్. రైనీ సీజన్లోనే చాలా జాగ్రత్తగా కేర్గా కేర్ తీసుకొని వెహికల్స్ కూడా నడపాల్సి ఉంటుంది అందరూ. ఇది ఒంగోలు టు చీరాల రూట్ అనమాట. ఇప్పుడు మనం హైవే నుంచి సైడ్కి తీసుకొని మనం చీరాల రూట్లో జర్నీ చేస్తున్నాం. నైట్ జర్నీ అనేది చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా సాగిద్ది. కానీ ఎందుకంటే ఆఫ్టర్ టెన్ తర్వాత మనకి ట్రాఫిక్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. దానికి రీజన్స్ ఉన్నాయి. పగలు అయితే ఆఫీసు ఎంప్లాయీస్, పనులకు వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లలు, కాలేజీ స్టూడెంట్స్, ఇట్లా నెంబర్ ఆఫ్ థింగ్స్, చాలా కారణాలు ఉన్నాయి. జాబ్ హోల్డర్స్ ఉంటారు, ఇట్లా ఎక్కువ తిరుగుతుంటారు. ఈ నైట్ అనేది ఏంటంటే ఓన్లీ ఎక్కువ లాంగ్ జర్నీలలో ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్, లాంగ్ జర్నీ చేసే ట్రావెల్ ట్రావెల్స్ బస్సులు ఇట్లాంటివి మనకి తిరుగుతాయి. కాబట్టి నైట్ కొంచెం ఆఫ్టర్ టెన్ తర్వాత మనకి ట్రాఫిక్ తగ్గిద్ది. ఇప్పుడు మనకి టైం వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట నైట్. అదే పది తర్వాత అయితే ఆల్మోస్ట్ చాలా ట్రాఫిక్ తగ్గిపోతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది జర్నీ, క్లైమేట్ కూల్గా ఉంటుంది, బండి కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వదు, హీట్ ఎక్కదు, హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ వర్షాకాలంలో ఏంటంటే మనం గుంటలు, మెయిన్ స్పీడ్ బ్రేకర్స్ ఈ చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ లైట్ల వల్ల కూడా ఎదురొచ్చే వెహికల్స్, ఈ లైటింగ్ వల్ల కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వెహికల్ వచ్చినప్పుడు మనం స్లో చేసుకొని రోడ్ అబ్జర్వేషన్ చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటంటే నైట్ జర్నీలో మనకి రోడ్ల మీదకి ఈ కుక్కలు, అలాగే ఈ టౌన్స్లో పందులు, అట్లాగే గేదెలు, ఆవులు ఇవి వచ్చినప్పుడు మనకి నైట్ విజన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అవి కూడా చూసుకుంటూ వెళ్ళాలి.
మీకు తెలిసిందే జర్నీ అంటే ఎలా ఉంటుందో, రెప్పపాటులోనే జీవితాలు తారుమారు అయిపోతాయి అన్నమాట. కాబట్టి చూసుకుంటూ నిదానంగా వెళ్ళాలి అని అంద మా ఫ్రెండ్స్ అందరికీ తెలియజేస్తున్నాను. ఆల్మోస్ట్ రోడ్స్ కూడా చాలా చోట్ల బాగాలేవు కాబట్టి చాలా కేర్ తీసుకోండి. జీవితం నీ చేతుల్లోనే ఉంది, నీ ఫ్యామిలీ నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి పద్దాకులు ఎంతసేపు చెప్పినా అదే టాపిక్. కాబట్టి సేఫ్ జర్నీ అంతే, అంతకన్నా అంతకుమించి నేనేం చెప్పలేను. మీరు చూసుకోవాలి, గమనించుకుంటూ నిదానంగా వెళ్ళాలన్నమాట. అలాగే టూ వీలర్స్ వాళ్ళు కూడా వర్షాలు పడేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆగకండి. చెట్ల దగ్గర కానివ్వండి, కరెంటు పోల్స్ దగ్గర కానివ్వండి, మ్యాక్సిమం ఆగకుండా ఎక్కడైనా బస్ షెల్టర్స్, ఏదైనా పెట్రోల్ బంక్స్, ఇట్లా ఏదన్నా షెల్టర్ ఉన్న దగ్గరే ఆగండి. ఎందుకంటే పిడుగులు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అట్లాగే ఈ కరెంట్ పోల్స్ దగ్గర ఏదన్నా ఆగినా కూడా ఎర్త్ షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ వర్షాకాలంలో చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే రోడ్ల మీదకి అనేక రకాల పాములు కూడా ఎక్కువగా వస్తుంటాయి వర్షాకాలంలో. ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు చూసుకొని నిదానంగా జాగ్రత్తగా వెళ్ళాలని ఆ ఫ్రెండ్స్ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఓకే, మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ తెలుగు కార్ ట్రావెలర్ని. ఉంటా మరి, బాయ్.